Welcome back to Nation Today Telugu. Cine hero Allu Arjun Chikkadpally పోలీసులు అరెస్ట్ చేశారు. Pushpa two cinema release రోజు Hyderabad లోని సంధ్యా థియేటర్లో మొదటి షోకు అల్లు అర్జున్ హాజరయ్యారు. ఈ నేపథ్యంలో థియేటర్ వద్ద భారీగా తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో ఓ కుటుంబంలోని మహిళ రేవతి చనిపోగా ఆ కుటుంబానికే చెందిన బాలుడు శ్రీతేజ తీవ్రంగా గాయపడి ఇప్పటికే ప్రాణాపాయ స్థితిలోనే ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఆ కుటుంబంలోని బాలుడి తండ్రి బ్రతికి ఉండగా భార్య రేవతి చనిపోయి కుమారుడు శ్రీతేజ ప్రాణాపాయ స్థితిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. ఈ నేపథ్యంలో తన సినిమా చూడ్డానికి థియేటర్కు వచ్చిన ఓ కుటుంబం భారీగా నష్టపోవడంతో హీరో అల్లు అర్జున్ స్పందించి ఆ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు విరాళం ప్రకటించారు. అంతేకాదు, చికిత్స పొందుతున్న బాబు వైద్యం ఖర్చులతో సహా ఆ కుటుంబానికి ఇంకా ఏది కావాలన్నా తానే చూసుకుంటానని ప్రకటించాడు. అయితే థియేటర్లో తొక్కిసలాట జరిగి ప్రాణ నష్టం జరిగిన నేపథ్యంలో పోలీసులు అల్లు అర్జున్ పై కేసు నమోదు చేశారు. అల్లు అర్జున్ థియేటర్కు వస్తే భారీ తొక్కిసలాట జరుగుతుందని తెలిసినా కూడా అల్లు అర్జున్ టీం తమకు సెక్యూరిటీకి సంబంధించిన అభ్యర్థన ఇవ్వలేదని, అలా ఇచ్చి ఉంటే పోలీస్ భద్రత ఇచ్చి తొక్కిసలాట జరగకుండా చూసుకునే వాళ్ళమని, దాని మూలంగానే అల్లు అర్జున్ వల్ల ఓ ప్రాణం కోల్పోయి ఓ బాలుడు చికిత్స పొందుతూ ఉండడం జరిగిందని కేసులో పోలీసులు పేర్కొన్నారు. అల్లు అర్జున్ వల్ల జరిగిన ప్రాణ నష్టానికి ఆయనను బాధ్యుని చేస్తూ పలు సెక్షన్ల కింద ఆయనపై కేసు నమోదు చేశారు పోలీసులు. ఈ నేపథ్యంలో శుక్రవారం అల్లు అర్జున్ ను చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. అల్లు అర్జున్ పై నూట ఐదు, నూట పద్దెనిమిది clause one R W three clause five B N S act కింద కేసు నమోదయ్యింది. ఈ కేసులో అల్లు అర్జున్ తో పాటు Pushpa two cinema unit, Sandhya theatre యాజమాన్యం, అల్లు అర్జున్ సెక్యూరిటీ వింగ్ ను కూడా నిందితుల కింద చేర్చారు. అల్లు అర్జున్ అరెస్టు నేపథ్యంలో కాంగ్రెస్ లోని ముఖ్య నాయకులు స్పందిస్తూ చట్టం అందరికీ సమానమే, బడా హీరో అయినా సామాన్యులైనా చట్టం ఒకేలా పనిచేస్తుందని పేర్కొన్నారు. ఇక అల్లు అర్జున్ పైన నమోదు చేసిన కేసుల్లోనే సెక్షన్లను ఓసారి పరిశీలిస్తే ముఖ్యంగా బిఎన్ఎస్ నూట ఐదు కల్పబుల్ హోమిసైడ్ సెక్షన్ కింద బలమైన చట్టాన్ని ప్రయోగించినట్లు తెలుస్తుంది. ఇప్పుడు ఈ సెక్షన్ గురించి న్యాయ నిపుణులు తెలుపుతున్న సమాచారం ప్రకారం ఇప్పుడు తెలుసుకుందాం. కల్పబుల్ హోమిసైడ్ సెక్షన్ నూట ఐదు ప్రకారం ఏదైనా ఓ వ్యక్తి లేదా సంస్థ వారి చర్యలు, వారి యాక్టివిటీస్ మూలంగా ఏదైనా ప్రాణ నష్టం కానీ, ఆస్తి నష్టం కానీ, ఇంకేదైనా నష్టం కానీ జరిగితే దానికి వారే బాధ్యులుగా పరిగణించాల్సి వస్తుంది. ఈ సెక్షన్ కింద నమోదైన కేసుల్లోని ముద్దాయికి నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ అవుతుందని న్యాయ నిపుణులు తెలుపుతున్నారు. ఈ సెక్షన్ కింద నేరం నిరూపితమైతే ముద్దాయికి ఐదు నుంచి పది సంవత్సరాల వరకు జైలు శిక్షతో పాటు తగిన జరిమానా కోర్టు విధించే అవకాశాలున్నాయని న్యాయ నిపుణులు తెలుపుతున్నారు.
సంధ్య థియేటర్కు అల్లు అర్జున్ రావడం మూలంగానే అక్కడ తొక్కిసలాట ఏర్పడిందని, ఆ తొక్కిసలాటలో ఓ మహిళ చనిపోవడం, ఓ బాలుడు తీవ్రంగా గాయపడి ప్రాణాపాయ స్థితిలో ఉండడం, ఇదంతా అల్లు అర్జున్ మూలంగానే జరిగిందని, కావున ఈ ఘటనకు కల్పబుల్ హోమిసైడ్ సెక్షన్ వర్తిస్తుందని న్యాయ నిపుణులు తెలుపుతున్నారు. అయితే చట్టం ఎవరికైనా సమానమే అయితే ఇలాంటి ఎన్నో ఘటనలు దేశంలో మన తెలుగు రాష్ట్రాల్లోనూ జరిగాయని, ఆయా కేసులకు సంబంధించిన ముద్దాయిలను ఎందుకు అరెస్టు చేయలేదు, ఎందుకు శిక్షించడం లేదని అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పుష్కరాలకు సీఎం హోదాలో రావడం మూలంగా అక్కడ భారీ తొక్కిసలాట జరిగి ఎందరో ప్రాణాలు కోల్పోయారని, మరి ఆ ఘటనకు చంద్రబాబు నాయుడు బాధ్యులుగా చేస్తూ ఇదే సెక్షన్ కింద ఆయనని ఎందుకు శిక్షించలేదు అని అల్లు అర్జున్ ఫ్యాన్స్ సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తున్నారు. అంతేకాదు, ఓ బాబా మూలంగా తొక్కిసలాట జరిగి వందల్లో ప్రాణ నష్టం జరిగినప్పుడు ఆ బాబాను ఎందుకు శిక్షించలేదు అని కూడా ప్రశ్నిస్తున్నారు. అలాగే ఎన్నో కేసుల్లో ముద్దాయిలుగా ఉన్న బడా రాజకీయ నాయకులకు ఒక న్యాయం, సినిమా హీరోలకి ఒక న్యాయం, సామాన్యులకు ఒక న్యాయమా అంటూ ప్రశ్నిస్తున్నారు అల్లు అర్జున్ ఫ్యాన్స్. నిజమే కదా, చట్టం ఎవరికైనా సమానమే అని స్టేట్మెంట్స్ ఇచ్చే రాజకీయ నాయకులు ఒకసారి దేశంలో రాష్ట్రంలో జరుగుతున్న ఘటనలపై కూడా చట్టం న్యాయం ఎంత పారదర్శకంగా అమలవుతుందో అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మరో ఇంట్రెస్టింగ్ పాయింట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు stay tune Nation Today Telugu.
For more updates, please do subscribe Nation Today.